రీసెంట్ గా వచ్చిన దీపావళి పండుగ సెలబ్రేషన్స్ తో పాటు మెగా ఫ్యామిలీ రెండోసారి తల్లి కాబోతున్న ఉపాసనకి సీమంతం వేడుకను జరిపించారు. ఇక ఈ గుడ్ న్యూస్ ని అక్టోబర్ ఇరవై మూడున upasana రామ్ చరణ్లు తమ సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోని పోస్ట్ చేశారు. అయితే Upasana double celebrations, double love, double blessings అంటూ క్యాప్షన్ పెట్టగా అందరూ దీపావళి మరియు తన సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి చెప్తుంది అని అనుకున్నారు. కానీ upasana వచ్చే ఏడాది కవల పిల్లలకి జన్మనివ్వబోతుంది అంటూ upasana అమ్మగారు శోభనా కామినేని గారు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టడంతో ఈ వార్త నెట్టింట్లో క్షణాల్లో వైరల్ అయింది. దీంతో మెగా ఫ్యాన్స్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఫ్యాన్స్ సింబా రాబోతున్నాడంటూ కామెంట్స్ పెడుతున్నారు. ram charan ఉపాసనలు రెండు వేల పన్నెండు జూన్ పద్నాలుగున పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. వీరికి రెండు వేల ఇరవై మూడులో క్లింకార జన్మించింది. ప్రస్తుతం క్లింకార రెండేళ్లు పూర్తి చేసుకుంది. త్వరలోనే ram charan ఉపాసనలు తమ కవల పిల్లలకి welcome చెప్పబోతున్నారు. ఉపాసనకి chiranjeevi Surekha గార్ల సీమంతం వేడుకను ఎంతో ఘనంగా జరిపించారు. త్వరలో తమ ముగ్గురు పిల్లలకి పేరెంట్స్ కాబోతున్న ram charan ఉపాసనలకి ప్రస్తుతం నెట్టింట్లో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.